ఈరోజు డిఫరెంట్ టాపిక్ చెప్పుకుందామా, సినిమా హాల్స్ గురించి. ఈ రోజుల్లో సినిమా హాల్కి వెళ్ళి చూసేవాళ్ళు కనిపిస్తున్నారా? 1000 రూపాయల టికెట్లు పెట్టి జనాన్ని చూడమని చెప్తే లోపలికి వెళ్ళిన తర్వాత నలుగురు మనుషులు 4000 రూపాయలు. లోపలికి వెళ్ళిన తర్వాత కూల్ డ్రింకులు, వాటర్ బాటిల్, పాప్కార్న్ ప్యాకెట్లు అన్నీ కలిపి ఇంకో 4000 రూపాయలు అవుతాయి, 8000. ఇంకా పిల్లలు అక్కడ ఏదైనా మాల్ లాంటివి అయితే కనుక మళ్ళీ అదే ఫుడ్ కోర్ట్లోకి వెళ్ళి ఈ సినిమా చూసిన తర్వాత మైండ్ చెడిపోయో మైండ్ బాగుందో మళ్ళీ మంచిగా సినిమాకి వెళ్ళాలనిపిస్తుంది. అది వెళ్తే మొత్తం 10,000 రూపాయలు ఉంటే ఒక సినిమా. ఏ హీరో మనకి తీసుకొచ్చి ఇంట్లో ఇస్తున్నాడని చెప్పి వీళ్ళ కోసం అని 10,000 కేటాయించాలి. ఇప్పుడు 10,000 రూపాయలు పెట్టి అంతా ఆ సినిమాలో నేర్చుకోవాల్సింది ఏమైనా ఉందా మనం? సూపర్ డూపర్ హిట్ అయిపోయిన సినిమాలన్నీ చూసి నేర్చుకోవాల్సింది ఉందా? పాత రోజుల్లో సినిమాలు తీశారంటే పండంటి కాపురమో, రాముడు భీముడో, ఇంకా ఏవేవో సినిమాలు ఉన్నాయి, అవన్నీ తీశారు. మిస్సమ్మ ఇవన్నీ తీశారంటే దాంట్లో కుటుంబం గురించో, విలువల గురించో, పద్ధతుల గురించో, ఇలా ఉండకూడదని గురించో, రాజకీయాలు ఇలా కుళ్ళు రాజకీయాలు ఉండకూడదనో, లేకపోతే ఒకరితో ఒకరితో పోటీలు పెట్టుకోకూడదనో ఇన్ని ఉన్నాయి. ఇప్పుడేంటి, పిల్లల్ని తీసుకెళ్ళి వెళ్ళే అంత సినిమాలు ఉన్నాయా? ఎంత దారుణమైన సినిమాలంటే ఎంత దారుణంగా పాటలు, అసలు అసలు ఆ పాటలు వింటుంటే పిల్లలు పాడుతుంటే ఇంట్లో చిరాకు వచ్చేస్తుంది అనమాట. కానీ ఇదే సినిమా హాల్కి వెళ్ళి 1000 రూపాయలు మంచిగా టికెట్ పెట్టుకుని మళ్ళీ దానికోసం ఆ సినిమా చూస్తే, ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే సినిమా హాల్ వాళ్ళు మూసుకుంటున్నారు, సినిమా హాల్స్ అన్నీ మూసేస్తున్నారు. రోజు ఫ్రైడే ఫ్రైడే ఏ సినిమా రిలీజ్ అయిందా అని చూద్దామని టికెట్లు ఏం బుక్ అయినా ఏ సినిమా కానీ చూస్తుంటే ఒక టికెట్ మరి ఎక్కడి నుంచి కట్టాలి? ఈ సినిమా హాల్కి రెంట్ ఎక్కడ కట్టాలి? స్టాఫ్కి జీతాలు ఎక్కడ ఇవ్వాలి? ఏం చేయాలి? మొత్తం మూసేసుకుంటే ఓటీటీలో ఇంట్లో కూర్చొని సినిమాలు చూడటం. ఎప్పుడన్నా పెద్దగా సినిమా, పెద్ద హీరో సినిమా రిలీజ్ అవ్వగానే 1000 రూపాయలు టికెట్ పెట్టుకుని వెళ్ళాలి, అంతే కదా. నేను సినిమా హాల్కి వెళ్ళి దగ్గర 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 ఒక 4-5 ఏళ్ళు అవుతుందేమో. సెకండ్ వేవ్ కోవిడ్ తర్వాత నుంచి అసలు ఫస్ట్ వేవ్ కోవిడ్ దగ్గర నుంచి అసలు ఇంతవరకు సినిమా హాల్కి వెళ్ళలేదేమో, ఆ గుర్తు కూడా లేదు. ఫస్ట్ వేవ్ కోవిడ్ వచ్చిన దగ్గర నుంచి ఇప్పటివరకు ఏ సినిమా చూడటానికి వెళ్ళలేదు. ఏమున్నాయి అసలు సినిమాలు చూడటానికి?
ఎంత కళకళలాడిపోతూ ఉండేవి, బయట కోలాహలంగా జనం ఉండేవాళ్ళు. మంచిగా అందరూ ఈ సినిమా హీరో కానీ ఆ సినిమా హీరో అని ఇట్లాంటి భేదాభిప్రాయాలు లేవు. ఏ సినిమా వచ్చినా చక్కగా అందరూ ఆనందంగా చూసేవాళ్ళు. ఎవరి ఇంటికి బంధువులు వచ్చినా చక్కగా సినిమా పోదాం రండి అని తీసుకెళ్ళేవాళ్ళం. అవన్నీ రోజులన్నీ పాత రోజులన్నీ పోయి ఇప్పుడు సినిమా హాల్ వైపు వెళ్ళేవాళ్ళు లేరు, సినిమాకి వెళ్ళేవాళ్ళు లేరు, ఏమీ లేరు. ఇంక ఏదో పాత సినిమాలు మళ్ళీ రిలీజ్ చేస్తుంటే జనాలు కొంచెం సిటీలో ఉన్నవాళ్ళు మళ్ళీ వెళ్ళి సినిమా హాల్లో పేపర్లు చింపి అవి చింపి హడావుడి చేయడం, అది పరిస్థితి. సినిమాలకి వెళ్ళి నేర్చుకునేవైతే ఏం లేవు, పాడైపోవటాలు తప్ప. 1000 రూపాయలు టికెట్ పెట్టుకెళ్ళి ఆ సినిమా చూసేంత సీన్ అయితే లేదు. పాపం సినిమా వాళ్ళని ఆదుకోండి. టికెట్ 200 300 మామూలు రోజుల్లో రేట్లు ఎలా ఉన్నాయో అలా ఉంటే కనీసం 10 రోజుల పాటు ఆడించుకుని ఆ సినిమా చూస్తారు వాళ్ళు. ఇప్పుడు మొన్న ఫ్రైడే పూట ఏవో సినిమాలు 6:30కి, ఈవినింగ్ 6:30కి రిలీజ్ చేశారు. ఆ ఒక్క షో చూసిన తర్వాత జనాలందరూ ఏంటో తెలుసా, అప్పుడు రివ్యూ చూసేసి ఇంకా తెల్లారి ఇంకా morning matinee show first show ఇవన్నీ వెళ్ళటం మానేస్తున్నారు. ఎందుకు అది బాగాలేదు అన్నప్పుడు అక్కడికి ఎందుకు మనం ఎందుకు తలపోటు తెచ్చుకోవడం అని చెప్పి మానేస్తున్నారు. అది పరిస్థితి. సినిమా హాల్ వాళ్ళు ఎలా బాగుపడతారో ఏంటో అర్థం కావట్లేదు. కొంచెం సినిమా రేట్లు తగ్గించండి. ముఖ్యమంత్రుల దగ్గరికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి రేట్లు పెంచుకుని మీ ఇష్టరాజ్యంగా చేస్తే మీ ఊరికే బాగుపడుతున్నారు. మీరు డైరెక్టర్లు, నిర్మాతలు, మీరు బాగుపడుతున్నారు. దాంట్లో పర్సంటేజీలు వచ్చి నార్మల్గా సినిమా హాల్ తీసుకుని రెంట్కి తీసుకున్న వాళ్ళు కానీ ఆడియన్స్ కానీ ఇబ్బందిగానే ఉంది. ఆడియన్స్ ఎందుకు నష్టపోవాలి మీకోసం అని చెప్పి మీ జోబులు నిండడానికి, మీరు ఆస్తుల పరులు అవడానికి, మీరు కోటీశ్వరులు అవడానికి ఆడియన్స్కి ఏం సంబంధం? అభిమానులు అంటే రేట్లు ఎక్కువ ఉంటే మీ సినిమా వచ్చినప్పుడు తగ్గించండి. అభిమానం అంటే అది. రేట్లు పెంచేది ఏంటండి పిచ్చి వేషాలు కాకపోతే? అభిమానం అంటే మీకోసం బట్టలు చింపేసుకుని మీకోసం ఆడియో ఫంక్షన్లకు వచ్చి మీకోసం గొప్పగా అన్ని చోట్లకు వస్తున్నప్పుడు నువ్వు వాళ్ళ కోసం ఏం చేస్తున్నావో చెప్పండి. అసలు హీరోలందరూ సినిమా వాళ్ళ కోసం, ఆడియన్స్ కోసం ఏం చేస్తున్నారు? మీ అభిమానుల కోసం ఏం చేస్తున్నారు మీరు? మీ అభిమానులు అయితే పాలాభిషేకాలు చేస్తున్నారు, దండలో 10,000 రూపాయలు దండ కట్టిస్తున్నారు, 1,00,000 రూపాయలు దండ కట్టిస్తున్నారు, డబ్బులు దండలు వేస్తున్నారు, మీకోసం రక్తాలు చింపుకుంటున్నారు, రాత్రి తెల్లవార్లు బండ్లు పెట్రోల్ ఉపయోగించుకుని ఊరంతా తిరుగుతున్నారు, కటౌట్లు పెడుతున్నారు, అన్నీ చేస్తున్నారు. మీరు మరి అభిమానుల కోసం మీరు ఏం చేస్తున్నారు? రేట్లు పెంచి వాళ్ళని దివాళా తీస్తున్నారు. ఎవరు తప్పుగా కామెంట్లు పెట్టినా నాకైతే అభ్యంతరం లేదు. అభిమానుల కోసం హీరోలు ఏం చేస్తున్నారో చెప్పండి. సినిమా ఓనర్ సినిమా హాల్ తీసుకుని రెంట్కి తీసుకున్నవాడు దేనికి కాకుండా పోతున్నాడు. సినిమాలు చూడటానికి వచ్చిన వాడు దగ్గర దగ్గర 10,000 రూపాయలు ఉంటేనే సినిమా చూడగలుగుతున్నారు. దేనికి లాస్ అవ్వాలి మేమందరం మీకోసం? ఇవన్నీ బాగోలేదు. సినిమా టికెట్లు తగ్గించి ఎప్పట్లాగాని ఎంత పెద్ద సినిమా వచ్చినా 300 రూపాయలు పెట్టండి. మీరు ఒక్కొక్క సినిమా తీయడానికి 7 కోట్లు, 10 కోట్లు, 20 కోట్లు, కోట్లు దాటిపోతున్నాయి అక్కడ. అన్నీ తీసుకుంటున్నారు. మీకు వచ్చిన షేరింగ్ మీరు తీసుకుంటున్నారు. మరి మాలాంటి వాళ్ళు సినిమాకి వెళ్తే దేనికి లాస్ అవ్వాలి 1000 రూపాయలు? ఏముంది పోనీ మీ దగ్గరికి వచ్చి నేర్చుకునేది అక్కడ? పాటల్లో ఏమైనా నీతుందా? అది పరిస్థితి. అలా అంత గలీజైన పాటలు, దేనికి సంబంధం లేనిది, ఎలా గుండాయిజం చేయాలో, ఎంత దారుణంగా మర్డర్ చేయాలో, ఎంత దారుణంగా ఎదురు మనిషిని మోసం చేయొచ్చో ఇవి తప్ప సినిమాలో ఉపయోగపడేది ఒక్కటి లేదు. అది నేనైతే చెప్తాను. దయచేసి టికెట్ల రేట్లు మామూలుగా ఉంచితే సినిమా హాళ్ళు బాగుపడతాయి, వాళ్ళన్నా బాగుపడతారు. అర్థమైందా?